మంచి ఆహారం, రాత్రులు మంచి నిద్ర తర్వాత కూడా కొంతమందిలో ఉదయం బద్ధకం, ఒత్తిడి, కుంగుబాటు, రోజంతా అలసిపోయిన లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. అత్యవసరమైన విటమిన్లు, కొన్ని పోషకాలు అందకపోతే ఇలా జరుగుతుంది. సాధారణంగా ఇలాంటి లక్షణాలు విటమిన్ B12 లోపం వల్ల తలెత్తుతూ ఉంటాయి. సమస్యకు అడ్డుకట్ట వెయ్యకపోతే భవిష్యత్తులో వ్యాధులు చుట్టుముట్టే ప్రమాదం ఉంది. సంకేతాలు: కుంగుబాటు, బలహీనత, చర్మం పచ్చపడటం, నాలుక ఎర్రపడటం లేదంటే పొక్కులు ఏర్పడటం, నోట్లో పుండ్లు, చూపు మందగించటం, శ్వాసలో ఇబ్బంది, తలనొప్పి, చెవుల్లో గుయ్యమనే శబ్దాలు, ఆకలి తగ్గిపోవటం. ఏం జరుగుతుంది? విటమిన్ B12 లోపం వల్ల నాడీ వ్యవస్థ, మెదడు బాగా ప్రభావితమవుతాయి. ఈ విటమిన్ లోపించినప్పుడు ఎర్ర రక్త కణాలు తగ్గిపోతూ ఉంటాయి. దీంతో రక్తహీనత ముప్పు పెరుగుతుంది. దీంతో అలసట, బలహీనత, కుంగుబాటు మొదలైన లక్షణాలు కనిపిస్తాయి. ఏ వ్యాధులు పీడిస్తాయి? జ్ఞాపక శక్తి క్షీణత. విటమిన్ B12 లోపం మెదడుపై పెద్ద ప్రభావాన్నే చూపుతుంది. ఇది జ్ఞాపక శక్తి క్షీణత, వృద్ధాప్యంలో డెమోన్షియా ముప్పును పెంచుతుంది. శారీరక, మానసిక అనారోగ్యాలు పెరుగుతాయి. రక్తహీనత. రక్తహీనత, రక్త నష్టం, హిమోగ్లోబిన్ స్థాయిలు పడిపోవటం సంభవిస్తాయి. ఎముకల్లో నొప్పి. విటమిన్ B12 తక్కువ అవటం వల్ల ఎముకల నొప్పి కూడా పెరుగుతుంది. అంతేకాకుండా నడుము, వెన్నులో నొప్పి కూడా పీడిస్తుంది. నాడీ వ్యవస్థపై దుష్ప్రభావం. విటమిన్ B12 లోపం తలెత్తినప్పుడు మన శరీరంలో ఉన్న మొత్తం నాడీ వ్యవస్థపై దుష్ప్రభావం పడుతుంది. రక్తం శరీరంలోని అన్ని భాగాలకు సవ్యంగా సరఫరా కాకపోతే జీవితకాలం పట్టి పీడించే వ్యాధులు కూడా రావచ్చు.